దీనిపైన ఎక్కాలో తెలియదు కానీ సోదరుడు ఆయనకి పుణ్యం ఇయ్యాల దేవుడు. బాగా ఇక్కడే బార్ చేసుకొని ఈడే తాగి తన్లాడి ఈడే మదం ఎక్కించుకొని పోయినాడు. ఈయన మానవుడు. 15 ఏండ్ల నుంచి మీరు మున్సిపాలిటీ మీ చేతిలో పెట్టుకొని మీరు ఈ రోజు వరకు కూడా ఒక్కసారి shop cutting, wine shop cutting, opening, ఆ ఓపెనింగ్, ఈ ఓపెనింగ్ అని సాయి ప్రసాద్ రెడ్డి గారు మీరు ఎన్ని ఓపెనింగ్ చేసినారు? ఒక్కసారైనా మీరు శ్మశానంని దర్శించుకున్నారా ఈ 15 ఏండ్లలో? మిమ్మల్ని సభాముఖంగా అడుగుతున్నాను, నిలదీస్తున్నాను. ఈ వెన్నుపోటు మీది కాదా అని అడుగుతున్నాను. ఈ అపరిశుభ్రత ఏదైతే ఈ పాపాలు జరుగుతున్నాయో దీనికి కారణం నువ్వా కాదా అని నిన్ను ఒక సెక్యులర్ ముస్లింగా, ఒక హిందూ సోదరులు ముద్దు బిడ్డగా అడుగుతున్నాను. 15 సంవత్సరాల నుంచి కౌన్సిల్ని నీ చేతిలో పెట్టుకొని, నీ ఇంట్లో పెట్టుకొని, ఇదేనా నువ్వు మా హిందూ సోదరులకి గిఫ్ట్ ఇచ్చింది? నువ్వు ఒక హిందువునే కదా, మరి ఈ పవిత్రత గురించి నీకెందుకు తెలీదు? నీ చేతిలో అంతరాలు కట్టుకుంటే అయిపోయిందే? మరి ఏవైతే ఈ పాపాలు జరుగుతున్నాయో ఇదే నువ్వు 15 ఏండ్ల కింద అరికట్టింటే ఉద్యానవనంగా, అందమైన పూల చెట్లుగా, ఆలయంగా మార్చే బాధ్యత మున్సిపాలిటీది కాదా? నువ్వు హిందూ జాతి ముద్దు బిడ్డగా పుట్టినావు కాబట్టి ఇది నీ బాధ్యత కాదా అని నిన్ను అడుగుతున్నాను. ఒక ముస్లిం ముద్దు బిడ్డగా, ఒక సెక్యులర్ ముస్లింగా, ఒక హరిశ్చంద్ర ఘాట్ని, శివుని ఆలయంని నేను పవిత్రమైనగా చేస్తానని ఈ మీడియా ముఖంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళని, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళని కోరుతున్నాను. సోదరులారా, ఇది చూడండి, మా ఏదైతే హరిశ్చంద్ర ఘాట్ ప్రాపర్టీ ఉందో, మా రుద్రభూమి ప్రాపర్టీ ఉందో, ఇది 15th finance కింద 98 లక్షలు శాంక్షన్ చేసి ఈడ స్క్రాప్గా పెట్టినారు మన వైసీపీ కౌన్సిలర్లు, వైసీపీ మన ఎక్స్ ఎమ్మెల్యే, జమీందార్ ఎక్స్ ఎమ్మెల్యే గారు. మరి ఇది తుప్పు పట్టారు. ఈ దహనం చేసే మిషన్ ఎక్కడ ఉండాలా? మన హరిశ్చంద్ర ఘాట్లో ఉండాలా, రుద్రభూమిలో ఉండాలా, శివుని ఇల్లులో ఉండాలా? కానీ వీళ్ళు వాళ్ళ డబ్బులు అయితే 10 రూపాయలు తక్కువ వస్తే కమిషన్లు ఏ లేదు లేదు బిల్లు ఆమోదం లేదంటారు కౌన్సిల్లో మీరు. మరి కౌన్సిల్లో ఆమోదం చేసింది మీరు కాదా అని అడుగుతున్నాను. ఆ 40 మంది కౌన్సిలర్లలో మీరు హిందువులు, హిందూ మనసు ఉందా లేదా? మీ పవిత్రమైన మనసులో ఒక హిందుత్వం అనేది, హిందూ అనేది మీ జాతి కోసమే కదా ఇది, ఈ డబ్బులు. మరి ఈ రకంగా ఈ స్థితిలో మీరు పాడేస్తున్నారు కాబట్టి హిందూ పితృదేవతల శాపాలు మీ కౌన్సిల్ని వదిలిపెడతాయా అని మిమ్మల్ని మీ ఎక్స్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారుని నిలదీసి అడుగుతున్నాను. అయ్యా, అంతరాలు కట్టి, చేతి నిండా అంతరాలు కడితే సరిపోదు. ఈ పవిత్రతని తెలుసుకొని నువ్వు ఎన్నోసార్లు వైన్ షాప్ ఓపెనింగ్ అని, బీడీ బంక్ ఓపెనింగ్ అని, ఆ ఓపెనింగ్ అని పోయినావు. కానీ ఈ 15 ఏండ్లలో కౌన్సిల్ నీ చేతిలో పెట్టుకొని మా హిందూ జాతి, హిందూ శ్మశాన వాటికలోకి ఒక్కసారైనా దర్శనం అయినావా? ఆ దర్శనం అయ్యింటే గిన ఈ పరిస్థితి ఇలా ఉండేది కాదు.
ఏదైతే ఆ 15th finance కింద నిధులు వచ్చినాయో ఆ నిధులు ఎక్కడ పోయినాయి అనేది మీరు రేపు వివరణ ఇవ్వాలి. అది మీ అసమర్థత కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. అది మా హిందూ సోదరులు వెన్నుపోటు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఆ డబ్బులు వాపస్ పోయినాయి, అది ఎందుకు పోయినాయి? మీరు మీ బంగ్లాలు కట్టుకుంటూ మీరు మీ డెవలప్మెంట్లు చూసుకున్నారు, కానీ ఏదైతే ఆ డబ్బులు వచ్చినాయి ఆ డబ్బుల మీద శ్రద్ధ లేకున్నందుకు ఆ డబ్బులే వాపస్ వెళ్ళిపోయినాయి. ఆ డబ్బులు ఎక్కడున్నాయనేది మీరు చెప్పాలి రేపు ప్రెస్ మీట్ పెట్టి అని మిమ్మల్ని. మోటార్లు, ఇది పొగ చట్టము, అన్నీ స్క్రాప్గా పడిపోయినాయి. అసలు ఈ డబ్బులు ఇంత పెద్దన ఏదైతే రుద్రభూమి డబ్బులు వచ్చినాయో వీళ్ళు బంగ్లాల్లో పండుకుంటున్నారు, కానీ నిజంగంటే వీళ్ళు అసలు ఇది ఎవరిది? ఇది మా పితృదేవతలదయా, మా హిందూ సోదరులది ఇది. మరి మీరే హిందూ ద్రోహులు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. మేము హిందువులు, మేము హిందువులు అంటే హిందూ అనే పేరుకి చెప్తే హిందూ కాదాయా? మీ మనసులో కూడా పవిత్రత ఉండాలా? వైసీపీ కౌన్సిలర్లు మీకు చెప్తుంటే బాధ కలిగించి ఉండొచ్చు, మీరు మీ అంతరాత్మానికి అడుక్కోండి. అవును, మేము చేతులెత్తి ఆమోదం చేసినాము, మా జమీందార్ ఎక్స్ ఎమ్మెల్యే గారు తీసుకుని పోయి స్వాహా చేసినారని మీరు ఈరోజు మీ ఎవరైతే మీరు ఈ కౌన్సిల్లో హిందువులు ఉన్నారో మీరు బాధ్యులు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. రామ్జలలో స్క్రాప్గా పడిపోయింది ఇది. కొన్ని కోట్ల ఆస్తి ఇది, లక్షల ఆస్తి ఇది. ఓడు కాదు, అందరి ఓడిని. రెగ్యులర్ ముస్లిం ఉమ్మి సలీం, తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి.